నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ వర్షాభావ పరిస్థితులలో కూడా ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులున్న రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఎక్కడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఎక్కడా లేని విధంగా దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలతోని అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్న కడియం శ్రీహరి సార్కి ప్రత్యేకంగా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జనగామ జిల్లా పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఈరోజు సంక్షేమ పథకాలు ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే చాలా సంక్షేమ పథకాలు గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మండలానికి కనీసం పది ఇండ్లు కూడా ఇయ్యని పాపాన పోలేదు. ఈరోజు మన మండలానికి ప్రతి ఒక్క మండలానికి ఐదు వందల నుండి ఆరు వందల వరకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కూడా పూర్తి చేస్తా పూర్తి చేస్తా ఉన్నారు లబ్ధిదారులు. అలాగే పదేళ్ల కాలంలో ఎవరు కూడా రేషన్ కార్డులు పట్టించుకోలే. కనీసం పెళ్లిళ్ళై పిల్లలు పుడితే కూడా వల్ల పిల్లల్ని రేషన్ కార్డులో పెట్టాలి అన్న ఆప్షన్ కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీలో కూడా ఎంతో పారదర్శకంగా ప్రతి ఒక్కరికి ఈ అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అలాగే సన్న బియ్యం అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి ప్రతి ఒక్కటి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉన్నది. రియల్గా చెప్పాలంటే మనం చాలా వెనుకబడి ఉన్నాం, కార్యకర్తలమే మనం కొంచెం అసంతృప్తితో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని పథకాలు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రభుత్వ పథకాలు ప్రవేశపెడుతున్న రాష్ట్రాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీదే ఉన్నది. బయటోడు ఏమన్నో తీసుకుపోతాడు, ఇందిరమ్మ ఇల్లు రాలేదని పెడతాడు, ఊరికి ముప్పై నలభై ఇండ్లు ఇస్తాను. ఒక్కటే దఫా అయిపోయింది. ఇంకా నాలుగు సంవత్సరాల మూడు మూడున్నర సంవత్సరాల కాలం ఉన్నది. మూడున్నర సంవత్సరాల కాలంలో దాదాపు ఒక్కొక్క ఊరికి రెండు వందల నుండి మూడు వందల ఇండ్లు వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి సర్ది చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉన్నది. ఇంకొకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఈ అసంతృప్తికి కారణం ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు. ప్రభుత్వం రాగానే మేము సర్పంచ్లం అవుతాం, ఎంపీటీసీలం అవుతాం, వార్డు మెంబర్లమైన అవుతామన్న ఆశతో ఉన్నాం. కాబట్టి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లతోని బీసీ రిజర్వేషన్లతోని ముందుకు వెళ్ళాలన్న ప్రభుత్వం కృషితోనే ఇది కొంచెం వెనుకబాటుకు కారణమని మనం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలాగే సన్నబియ్య పథకం కూడా ప్రతి ఒక్క ఇంటింటికి మన పథకం గురించి, మన రేవంత్ రెడ్డి గారి కృషి గురించి, ప్రభుత్వం కృషి గురించి ప్రతి ఒక్కరికి వివరించి చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే చాలా మంది బీఆర్ఎస్ నాయకులు బై ఎలక్షన్ వస్తుంది, ఇక మేమేందో చూపిస్తామని అంటున్నారు. రియల్గా సార్ మేము ఒక్కటి మాత్రం చాలా గర్వంగా గుండె మీద చేసుకొని చెప్తున్నాం సార్, మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు రెండు వేల ఇరవై మూడు కంటే ముందు దాదాపు ముప్పై వేల సభ్యత్వాలు కలిగిన ప్రాంతం మన నియోజకవర్గం. ఈ రోజు మీ బలం తోడై అది ఎనభై వేల మందికి ఏరింది సార్. ఎనభై వేల మంది కార్యకర్తలు మీ వెనకాల ఉన్నారు. మీరు మొన్న ఎలక్షన్లలో ఎనిమిది వేల ఓట్లతో గెలవచ్చు. రాబోయే ఒకవేళ బై ఎలక్షన్ వస్తే మాత్రం తప్పకుండా అది ఎనిమిది వేలు కాస్త ఎనభై వేలు అయితే సార్, మేము కాలికి చెప్పులు అరిగేటట్టు తిరిగి మన సంక్షేమ పథకాలు ఈ రోజు మీరు ఏ విధంగా అయితే సంవత్సరంన్నర కాలంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలను తీసుకొచ్చి అభివృద్ధి పథకం పథం వైపు తీసుకెళ్తా ఉన్నారో రాష్ట్ర దేశ మన నియోజకవర్గాన్ని, అది మేము వివరించుకుంటూ మీ మీ అనుభవాన్ని కూడా, ఎందుకంటే మీరు ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఎక్కడ పనిచేసే వాళ్ళకే విలువనిచ్చుకుంటూ ముందుకెళ్తున్నారు సార్. అది తప్పకుండా మేము ప్రజల్లోకి వివరించి దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.